హలో అండి, హాయ్ అందరికీ. నేనండి మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈ వీడియో ఏందనుకుంటున్నారా? ఈ వీడియో అయితే శివరాత్రి పండగదండి. నా దగ్గర అయితే వీడియోస్ లేకుండే, నేను మా అన్నయ్య వాళ్ళ దగ్గర అయితే తీసుకున్న వీడియోస్. నేను గుడికి అయితే వెళ్ళలేదండి, అందుకే వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కొంచెం లేట్ అయింది. ప్లీజ్ ఏమనుకోవద్దు, ఓకేనా అండి? చూడండి, మా ఇంటి దగ్గర శివాలయం ఉందని ఇంతకుముందు వీడియోలలో అయితే నేను మీకు చెప్పిన కదా. చాలా పెద్ద టెంపుల్ ఉంది శివాలయం మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కనే. ప్రతి ఒక్క దేవుళ్ళ గుళ్ళు అయితే ఆ శివాలయంలో ఉన్నాయి. మేము ఇంకెక్కడికి వెళ్ళే అవసరమే లేదు. మాకు అన్ని దర్శనాలు, అందరి దేవుళ్ళ దర్శనాలు అయితే ఆ గుడిలోనే అయిపోతాయి. ఒక గుడికి వెళ్తే చాలు. చాలా అంటే చాలా బాగా చేస్తారు పూజలన్నీ. ప్రతి పండగ చాలా బాగా అవుతాయి. దేవునికి సంబంధించిన పండగలు అయితే శ్రీరామనవమి కానీ, శివరాత్రి కానీ, హనుమాన్ జయంతి ఇవన్నీ అండి చాలా అంటే చాలా బాగా చేస్తారు. దేవునికి సంబంధించిన పండగలు అయితే ఇంక అసలు చెప్పనవసరం లేదు, అంత బాగా అవుతాయి. నాకైతే ఎంత ఇష్టమో, నాకైతే అదృష్టము గుడికి దగ్గరలో ఉండేది. అందరూ అయితే ఎంతెంత దూరం నుండో వస్తారు, ఇంత పక్కన ఉంది. కానీ నేనైతే ప్రతిరోజు అయితే వెళ్ళనండి, ఉన్న వాస్తవం చెప్తున్నా. ప్రతిరోజు నేను వెళ్ళను, నేను ఇంట్లోనే చేసుకుంటా. నేను ఇట్లా పెద్ద పండగలు ఏమైనా అయితేనే నేను గుళ్ళోకి అయితే వెళ్తా, దర్శనం చేసుకుంటా దేవుళ్ళది. ఇంకా మా ఆయన అయితే కంపల్సరిగా డైలీ వెళ్తాడు. మా అన్నయ్య కూడా మా గుళ్ళోనే ఉంటాడు. డ్యూటీ అయిపోయిన తర్వాత మా అన్నయ్య వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళైతే ఇక మగపిల్లలే వెళ్ళేసి వస్తుంటారు. నేనైతే వెళ్ళనండి, ఇంటి వరకే చేసుకుంటా. ఆ రోజు అయితే నేను ఇట్లా చేసుకున్న శివరాత్రి పండుగ మరుసటి రోజు ఇది. ఆ రోజు స్వామివారి కళ్యాణము శివరాత్రి రోజే అవుతుంది. గుళ్ళ కళ్యాణమైన మరుసటి రోజు అయితే అన్నదానం పెడతారు. అన్నదానం పెట్టిన తర్వాత మధ్యాహ్నం అన్నదానం అవుతుంది, సాయంత్రం ఊరేగింపు తీసుకొస్తారు. ఊరేగింపుకి అయితే ఇంటి ముందర నుంచి వెళ్తుంటుంది కాబట్టి దేవుణ్ణి ఉత్తగా పంపించొద్దని మేమైతే హారతి ఇచ్చేసి దేవునికి టెంకాయ గిట్ల కొట్టేస్తామండి. కొట్టేసి తాజా నీళ్ళతోనైతే సాకైతే పోస్తాము దేవుడికి. నేనైతే అన్నీ రెడీ చేసేసుకున్నా. తాజా నీళ్ళు ఒక బిందె నీళ్ళల్లో అయితే కుంకుమ, పసుపు, ఒక పువ్వు, కొంచెం అక్షింతలు, ఒక రూపాయి కాయిన్ అయితే వేస్తాండి. వేసి ఇట్లా సాకబెట్టి దండం పెట్టుకుంటా. నేనే కాదు, మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఇట్లే చేస్తారు. స్వామివారికి అయితే ఉత్తగా పంపించరు. నాకైతే చాలా బాగా అనిపించింది. మా ఏరియా ఎంత ఉందో అంతవరకు అయితే ఫస్ట్ టైం నేను ఊరేగింపులు అయితే నేను వెళ్ళినా. నేనైతే ఎప్పుడు వెళ్ళను, మా ఇంటి ముందే నేను దేవునికి దండం పెట్టేసుకొని ఇంట్లోకి వచ్చేస్తా. ఫస్ట్ టైం ఊరేగింపులు వెళ్ళినా, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక దేవుణ్ణి అయితే తలుచుకుంటూ వెళ్ళినాము అందరము. వీళ్ళందరూ మా గుడికి వస్తారండి. అందులో నాకు కొందరు తెలుసు, కొందరు తెలీదు. ఎందుకంటే నేను ఎక్కువ వెళ్ళాను కదా, అందువల్ల అయితే నాకు తెలీదు. ఇంకా తెలిసిన వాళ్ళు ఉండి రమ్మంటే అయితే వెళ్ళిన. చూడండి ఎంత బాగుందో ఊరేగింపు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము ఏం మంత్రాలు చదివినాము, ఎక్కడెక్కడ తిరిగినాము చూడాలనుకుంటున్నారా? వినండి అయితే.
మా వదిన. విన్నారా అండి సన్నాయి మేళం ఎంత బాగుందో? చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయిపోయినా అని అనిపించింది. ఇప్పుడు చూడండి, అట్లా జేజేలు కొట్టుకొని వెళ్తుంటే అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఇట్లా ఉంది కదండి, అవి కూడా నేను మీకు షేర్ చేస్తా. చాలా బాగా చేస్తారు మా ఇంటి దగ్గర ఊరేగింపులు అయితే. ఇంకా అయితే అసలు చెప్పనవసరం లేదు. హనుమాన్ జయంతి కూడా చాలా బాగా అవుతుంది. ఇక్కడ రక్షాపురం అండి మాది. రక్షాపురంలో జూలీస్ కూడా అబ్బా ఎంత బాగా తీస్తారో హనుమాన్ జయంతికి అయితే చెప్పనవసరం లేదు. ఓకేనా అండి? మొత్తానికైతే ఇది సంగతి మీకు అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నా. మా శివాలయంలో అయితే ప్రతి ఒక్క పూజ అయితే చాలా బాగా చేస్తారండి. ఒక దేవుడు అని కాదు, మనకు ఏ దేవుడు కావాలంటే ఆ దేవుని గుళ్ళు అయితే మా శివాలయంలో అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా రావాలనుకుంటే అయితే ప్లీజ్ అండి నాకు కామెంట్ చేయండి. మా అడ్రస్ ఎక్కడో అయితే నేను మీకు పెడతానండి మా శివాలయంది. మీరు రాండి, దర్శనం చేసుకోండి. ఈ శివాలయంలో అయ్యగారులు అందరూ కూడా చాలా ఓపికగా పూజలు చేస్తారండి. ఓకేనా? మీకంత రావాలని ఉంటే మీరు కూడా మా ఈ ఊరేగింపులో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే ప్లీజ్ అండి రాండి. బోర్లక్ష్మమ్మ గుడి అండి, మీరు వినే ఉంటారు. ఇంతకుముందు విగ్రహాలు అవి పగలగొట్టినారని చెప్పి ఇంతకుముందు అయితే మొత్తం అంతా ఇష్యూ అయింది కదా ఈ గుడే. ఓకేనా అండి? ఓకే. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నేను చెప్పే విధానం కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. నాతో ఏదైనా చెప్పాలనుకున్నా నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, thanks for watching. Bye మళ్ళీ అందరికీ. Thank you.